సో, మనం రోజు ఒక కొత్త మోడల్ పెడతానే ఉంటున్నాం కదండీ! సో, ఈరోజు మోడల్ అయితే మంచి బాందిని స్టైల్. మీకు చుట్టూతా చీర మొత్తం గూడాను లేస్ వస్తదండి. లేస్ బోర్డర్ వచ్చేస్తుంది. చీర ఎంత మెత్తగుందంటే మంచి ఫ్యాన్సీ క్లాత్ అండి. అసలకి కింద బోర్డర్ చూసారంటే బంగారంలాగా మెరిసిపోతుందనమాట. బయటకెళ్తే 1500 నుంచి 2000 వరకు ఉంటదండి ఈ క్లాత్‌లో మీకు ఈ చీర. అందులో బాందిని స్టైల్. సో, ఇది మనకి యూనిఫార్మ్ మోడల్‌లో వస్తదండి. యెల్లో అండ్ మెరూన్ కాంబినేషన్‌లో ఉంటుందనమాట. saree ప్రైస్ విన్నారంటే షాక్ అవుతారండి. సో, మీకు పల్లు గూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. saree, పల్లు మొత్తం అంతా ఎంత నచ్చిందంటే మంచిగా కట్టుకుంటే సన్నగా కనిపిస్తారండి. క్లాత్ అలాంటిదనమాట. మంచి మెత్తటి ఫ్యాన్సీ క్లాత్ అండి. మీకు చాలా చాలా బావుంటుందనమాట. మీ దగ్గరికి క్లాత్ మీ దగ్గరికొస్తే మీరు పట్టుకొని ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు చెప్తారనమాట. మేడం saree చాలా బావుందండి అని చెప్పి. చీర ఎవరికైనా కావాలి అనుకుంటే జస్ట్ 749 ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉందండి. ఏపీ, తెలంగాణ. సో, దయచేసి మళ్ళీ చెప్తున్నానండి. 749, 749 ఫ్రీ షిప్పింగ్ అండి. సో, బ్లౌజ్ వచ్చేసి కింద మీకు బోర్డర్ ఎలాగైతే ఉందో అలానే బాందిని స్టైల్‌లో మెరూన్ కలర్‌లో వస్తదండి. చాలా బావుంటదనమాట. లేస్ కూడా వస్తది బ్లౌజ్‌కి. కావాలి అనుకుంటే వాట్సాప్‌కి స్క్రీన్. సో, హలో అండి. హాయ్. ఈరోజు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే లేడీస్‌కి శారీస్ అంటే బాగా ఇష్టం కదా! నాకు అందులో బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఇలాంటి ఇంత మంచి గ్రాండ్ saree ఇవ్వడం నాకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందండి. సూపర్ హ్యాపీ ఉన్నాను. బట్ ఇంత హ్యాపీ ఉన్న టైంలో గూడాను నేను మాట్లాడకూడదు అనుకుంటానండి. కొంతమంది కొన్ని అనే మాటలకి. కొంతమంది నేను పడని వాళ్ళుంటారు కదండీ! వాళ్ళే అంటే మా రిలేటివ్స్‌లో వాళ్ళు కూడా పెడుతున్నారనమాట కొంతమంది కామెంట్సు. నేను గూడా చూస్తున్నాను ఈ మధ్య పెద్దగా పట్టించుకోలే. ఆ కుక్కలు ఏదో ఒకటి మాట్లాడుకుంటే నాకెందుకులే అని అనిపించింది. ఇప్పుడు ఇంకా పెడుతున్నారండి. తను చనిపోయి ఇప్పుడు 2 ఇయర్స్ అయినా ఇంకా పెడుతున్నారనమాట. మీ ఆయన చనిపోయినా మంచిగా హ్యాపీగా నవ్వుతున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు, అందంగా రెడీ అవుతున్నావు. సో, కొంచెం కూడా బాధ లేదు, ఏడవట్లేదు. సంథింగ్ ఏవేవో చెప్తున్నారండి. నాకు అర్థం కాలేదు. ఇది నా ప్రొఫెషన్ అండి. నేను రెడీ అవ్వకపోతే నాకెవరు ముద్ద పెడతారు చెప్పండి? నువ్వేమైనా ముద్ద పెడతావా? నువ్వన్నావు కరెక్టే ఇప్పుడు. నువ్వేమైనా ముద్ద పెడతావా? లేదు కదా! ముద్ద లేకుండా ఏదో ఒక మాటలని అట్లాగా మనుషుల్ని బాధ పెడితే అసలు ఎక్కడి నుంచి డబ్బులొస్తాయండి చెప్పండి? ఈ రోజుల్లో ఎవరన్నా మనకి. ఈరోజు నేను మీకొక విషయం చెప్పాలండి నిజంగా. అసలు మీకొక విషయం తెలుసా అండి? మనకి ఊరకనే డబ్బులు ఎవరిస్తారండి? ఎవ్వరు ఇవ్వరనమాట ఈ ప్రపంచంలో. నేను చెప్పాను కదా! మీ నీడని కూడా మీరు నమ్మడానికి లేదండి అని చెప్పి. మీకోసం కొంత డబ్బనేది మీరు దాచుకోవాలి. ఇక్కడ నా లైఫ్‌లో నా కిందన ఇంకా నాకిద్దరు పిల్లలున్నారండి నాతో పాటు. పిల్లలకి ఈ రోజుల్లో చదువుల దగ్గర నుంచి వాళ్ళ ఫుడ్డు, వాళ్ళ తిండి, వాళ్ళకి రోజు అయ్యే చిరుతిండ్లు గానీ, ఎక్స్‌పెన్సెస్ గానీ, అదందరికి పిల్లలకి పెంచే వాళ్ళకే తెలుస్తదండి. ఇక్కడ నేను సింగిల్ వుమెన్‌ని. నాకెవ్వరు హెల్ప్ లేరు. అక్కడ mother in law, father in law వీళ్ళందరిని చూస్తే ఒక్క రూపాయి ఇవ్వలేదండి. ఇంతవటికి సింగిల్ రూపీ కూడా ఇవ్వలేదు. వాళ్ళు పురుగులు పడి సస్తారు ఖచ్చితంగా. ఇది ఆ దేవుడు కర్మ అనేది ఒకటుంటది కాబట్టి. ఇట్లా నేను వీడియోస్ చేసుకోకుండా, నా నా బిజినెస్ చేసుకోకుండా ఏడుస్తా కూర్చుంటే నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? అసలు మాట్లాడే వాళ్ళకి మైండ్ ఉండి మాట్లాడతారో తెలీదు. మైండ్ లేక మాట్లాడతారో తెలీదండి. అంటే ఏడుస్తా కూర్చుంటే భర్త పోయాడు అని ఏడుస్తా కూర్చుంటే, ఏడుస్తా కూర్చున్నంత కాలం కూర్చున్నానండి. అలా కూర్చుంటే నేను డిప్రెషన్‌లోకెళ్ళడం తప్పించి, నేను బాధపడినంత కాలం బాధపడ్డా. ఏంది జీవితం ఇలా అయిపోయిందేంటి? అంటే ఆడపిల్లకు వన్స్ ఒకసారి పెళ్లయింది అంటే ఇంక భర్తే ప్రపంచమండి ఆడపిల్లకి ఎవరికైనా గానీ. సో, తనకి ఇలా అయిన తర్వాత ఇంకా ఆడపిల్ల జీవితం ఏంటండి అసలు చెప్పండి? ఈ రోజుల్లో భర్త లేకుండా బయటికెళ్తే వాళ్ళకి రెస్పెక్ట్ ఉండదు, తొక్కుండదు, తోలుండదు, వాళ్ళకి విలువుండదు అని అంటా ఉంటారు చాలామంది. అది నిజమేనండి. కరెక్టే కాదని అనట్లేదు నేను. కానీ వాళ్ళు లేరు. దేవుడి దగ్గరికెళ్ళిపోయాడతను. నేనేం చేస్తానండి ఇంకా? అలా కూర్చుంటే పిల్లలకి ఫుడ్ ఎవరు వండి పెడతారు? అసలకి ఫుడ్ ఎలాగా? ఫుడ్ ఒకవేళ వండి పెట్టడానికి నేనున్నా గానీ, నాకేమన్నా ఆస్తిపాస్తులున్నాయా? నాకెవరన్నా ఆస్తులిస్తారా? నాకు అమ్మ నువ్వు తీసుకోమ్మా, మా కిడ్స్ తాత, నానమ్మ, వాళ్ళ బాబాయ్, అమ్మ నువ్వు ఈ డబ్బులు తీసుకోమ్మా స్రవంతి, పిల్లల్ని చదివిచ్చు. పిల్లలకి మంచిగా తిండి పెట్టమ్మా, పోషకాహారం పెట్టు, అది ఇది అని చెప్పి ఎవరైనా చెప్తారా? లేదు. పోనీ ఈ కామెంట్ పెట్టిన అదా లేడీనో లేడీనే అనుకుంటున్నానండి. జెంట్స్ అయితే ఇలా ఎవ్వరు పెట్టరు నాకు తెలిసినంత వరకు. సో, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అన్నట్టు ఇలా ఎవ్వరు పెట్టరనమాట. నాకొకటి అర్థం కాదు. నేను నా బిజినెస్ చేసుకోకుండా, నేను నా యూట్యూబ్ చేయకుండా నాకెలాగా డబ్బులొస్తాయండి? నేనెలా ఫుడ్ తింటాను? చెప్పండి. అలా కామెంట్ చేసిన వాళ్ళు ఎలా ఫుడ్ తింటారు? అంటే మీరు ఏదో కామెంట్ చేశారని కాదండి. నేను దేనికి చెప్తున్నాను అంటే అట్లా ఎట్లా చెయ్యబుద్దవుతది కామెంట్ వీళ్ళకి? మనము ఇంత కష్టపడుతున్నప్పుడు అట్లా ఎట్లా కామెంట్ చేయబుద్దవుతది అని నా ఒపీనియన్ అండి. నేను అడుగుతున్నాను. అట్లా ఎట్లాగా అడుగుతారండి? అట్లా ఎట్లాగా చెప్పగలుగుతారు అని నేను అనుకుంటున్నానండి. సో, వాళ్ళకి ఎలా ప్రాణం ఒప్పుతారు అలా మాట్లాడడానికి అని ఇంకొక బాధనమాట అండి. కానీ ఇవన్నీ నేను పట్టించుకోనండి. ఇవన్నీ నాకు don't care అనమాట. ఇవన్నీ ఏదో బిల్లిపిత్ర మాటలని అంటారు చూసారా? సో, అట్లా అనమాట. అవన్నీ పట్టించుకుంటే మనం జీవితంలో పైకి రాలేమండి. పైకి రాలేము, మాట్లాడలేము. చాలామంది నాకు మెసేజెస్ పెడతా ఉంటారు. మీరు చాలా బ్రేవ్ అండి. మీరు చాలా ఇన్‌స్పిరేషన్ చాలా మందికి అని చెప్తా ఉంటారు. సో, అది ఎంతవరకి నిజమో నాకు తెలీదు కానీ, బట్ నాకైతే అది ఖచ్చితంగా నిజమండి. పక్కన వాళ్ళకి అనిపిస్తుందంటే నాకు మాత్రం అది నిజమే. నేనైతే అది నమ్ముతాను. చాలామంది లేడీస్‌కి ఇన్‌స్పిరేషన్ అండి మీరు అని చెప్తుంటే రియల్లీ, రియల్లీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి.
చాలా హ్యాపీ ఉన్నాననమాట. అలా వాళ్ళందరూ నాకు అలా చెప్తుంటే హ్యాపీగా వాళ్ళ మాటలన్నీ నాకు వింటుంటే చాలా హ్యాపీ అనిపిస్తదండి. ఒక్కొక్కసారి ఏంటి అంటే ఏంట్రా బాబు ఈ జీవితం ఏంట్రా? వీళ్ళ మాటలేంటి అని అనిపిస్తా ఉంటది గానీ, బట్ ఫైనల్లీ అయితే నా బిజినెస్‌లో నేను బిజీ అయిపోవడం. అంటే చీరలు కనుక కట్టుకొని చూపించకపోతే జనాలకి తెలీదండి అసలు saree ఎలా ఉంటది? ఏంటి అని. వాళ్ళకొక ఐడియా రాదనమాట. సో, ఇది అర్థం చేసుకున్న వాళ్ళకి మంచిదండి. అర్థం చేసుకోకపోతే ఇంకా సోకులేంటి, ఆ చీరలేంటి, భర్త పోయడానికి కనీసం బాధ కూడా లేదు ముఖంలో. ఈ బాధపడితే కూర్చొని నువ్వొచ్చిస్తావమ్మ డబ్బులు, నువ్వొచ్చి తిండి పెడతావా? ఒక ముద్ద ఒకరోజు ఫుడ్ పెట్టు చూద్దాం. కూర్చొని మాట్లాడడం కాదు ఏది పడితే అది. సర్లే ప్రతి ఒక్కళ్ళ లైఫ్‌లో ఇలాంటివి వస్తా ఉంటాయండి. వాళ్ళ లైఫ్‌లో వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతది అంతే. మనం వదిలేయాలి ఇంకా. అలాంటివి మనం పట్టించుకో. ఇదే కాదండి, మిమ్మల్ని కూడా ఎవరైనా కించపరిచినట్టు మాట్లాడితే don't care. తీసేయండి. ఓకేనా? సో, ఈ saree అయితే సూపర్ సూపర్ ఉందండి. జస్ట్ సింగిల్ కలర్ మీకు maroon and yellow colour combination ఎంత బాగుందంటే లేస్ వచ్చి సూపర్. అందులో గోల్డ్ కలర్ అంచొచ్చి saree అయితే సూపర్ సూపర్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి. అసలు సూపర్ సూపర్ ఉందండి. ఓకేనా? నాకైతే ఎంత బాగా నచ్చిందంటే చీర చాలా చాలా బాగా నచ్చిందండి. మెత్తగా ఉందండి. ఒక మంచి క్రేప్ జార్జెట్ టైప్‌లో ఒక ఫ్యాన్సీ క్లాత్‌తో saree అయితే సూపర్ ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. ఇది మంచి బాందిని saree అండి. మంచి బాందిని అన్నమాట. చీర మొత్తం మంచి డిజిటల్ ప్రింట్ అండి. బ్లౌజ్ కూడా మీకు బాందిని వచ్చేస్తుంది. మెరూన్ కలర్ వస్తుంది. కిందన గోల్డ్ అంచు వస్తది. చాలా బాగుంటదండి. అస్సలు మిస్ చేసుకోకండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాబట్టి నెంబర్‌కి వాట్సాప్ చేసేయండి. సేమ్ నా వాట్సాప్ నెంబరే ఫోన్‌పే నెంబర్. 749 మీరు ఫోన్‌పే చేసేసి స్క్రీన్ షాట్ పెట్టేసి మీ అడ్రస్ పెట్టేసేయండి. saree 7 వర్కింగ్ డేస్‌లో మీకు రీచ్ అయిపోతుంది. బాయ్.